Bobbili పట్టణంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మరియు తల్లికి వందనంపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టిన టీడీపీ కార్యకర్త గోనా మానస.
మీకు ఎంతమంది అమ్మా?
ఒక పాప పాప పడింది,
పడిందమ్మా? ఓకే అమ్మా. అమ్మా మీరమ్మా?
ఇద్దరండి, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలకి అందిందమ్మా?
ఇద్దరికి అందిందండి, అందిందండి.
ఇద్దరు పిల్లలకి అందింది. ఓకే అమ్మా. మీకమ్మా ఎంతమంది?
ఇద్దరు బాబులు పడింది.
ఇద్దరు బాబులకి పడిందమ్మా. ఆ, మరి మునుపు మీకు ఒకటి అన్నారు, ఒకరికి ఇచ్చారు ఇద్దరికి అనేసి, ఇప్పుడు మరి ఇద్దరంటే ఇద్దరికి, ముగ్గురంటే ముగ్గురికి వేస్తున్నారు, అది కరెక్టే కదమ్మా?
కరెక్టే.
మీ అందరికీ పడింది కదా?
పడింది.
తల్లి మీకు ఇద్దరు పాపలమ్మా, పడిందమ్మా ఇద్దరికి?
పడింది ఇద్దరు.
ఓకే అమ్మా. అమ్మా మీకు ప్రతి ప్రభుత్వ పథకాలు అనేవన్నీ కూడా మీకు అందుతున్నాయా?
అందుతుంది.
అందుతున్నాయండి.
అందుతున్నాయమ్మా? ఓకే అమ్మా, thank you. మీరు ప్రభుత్వానికి ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు, మన బేబీ నాయుడు గారికి నమస్కారాలు.
ఓకే అమ్మా.
మాకు ఆనందంగానే ఉంది. స్కూల్ ముందుగా పడింది. స్కూల్ ఫీ ఫీజులకి పిల్లలకి చాలా మంది ఫీజులు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. బాగా వేసారండి.
అవును అవును అదే
ఆ ఇది ఆనందంగానే ఉన్నాము. తర్వాత ఇంకా ఇంకా మంచి పనులు చేయాలని ప్రభుత్వానికి కోరుతున్నాము.
డెఫినెట్లీ. అలాగేనమ్మా. అమ్మా
మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఓకే అమ్మా, స్కూల్లో రీఓపెన్ టైం కల్లా పడ్డం మీకు ఆనందమేనమ్మా?
రీఓపెన్ టైంకి రావడం చాలా కొన్ని ఇబ్బందులకి ఫేస్ చేసినట్టే ఉంది మేడం. ఇలా డబ్బులు పడడం వల్ల చాలా హ్యాపీగా ఉంది మేడం.
అవును,
మా ఇద్దరు పిల్లలకి ఇప్పుడు ఫీజు కట్టి బుక్స్ తీసుకోవడం ఎంతో, అంటే స్కూల్ రీఓపెనింగ్ వెంటనే బుక్స్, స్కూల్ యూనిఫామ్స్ అవన్నీ తీసుకోవడం ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది.
ఓకే, అవును. అది ప్రభుత్వం కూడా బ్యాగులు, స్కూల్ బ్యాగులు, షూస్, బుక్స్ అన్ని ఇస్తున్నారు కదమ్మా.
ఇస్తా.
ఇస్తున్నారు మేడం, ఇస్తున్నారు మేడం.
మీకు అన్నిటికీ కూడా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది మాకు.
అమ్మా మీకమ్మా? మరి మన లోకేష్ గారే విద్యాశాఖ మంత్రి కింద ఆయన ప్రతి పిల్లలు కూడా కొత్త యూనిఫామ్లు, షూస్, బుక్స్, బ్యాగ్స్ అన్ని కూడా ఇస్తున్నారు. సిలబస్ తగ్గించేసి బరువు మోత లేకుండా సెమిస్టర్ లాగా కూడా చేస్తున్నారు. అదంతా మీకు సంతోషమేనమ్మా?
చాలా హ్యాపీగా ఉంది. మా ఇద్దరు బాబు పడింది.
ఆ అలాగేనమ్మా.
చంద్రబాబు నాయుడుకి నమస్తే.
మన బేబీ నాయన గారికి ఏం చెప్తారా మీరు?
అదే నమస్కారాలు చెప్పాను.
నమస్కారం. Thank you చెప్పడం మేడం, కృతజ్ఞతలు చెప్పడం మేడం.
ఏం తప్పకుండా అమ్మా, మీ వీడియో ద్వారా నాయన గారికి ఈ వార్త తెలిసేలా మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఓకేనమ్మా, ధన్యవాదాలు.
Okay madam, thank you madam.